Friends, welcome back to our channel Palleturi Kurrallu. Friends, ఈరోజు నేనైతే మొక్కపాడు అంటే మా ఊరు నుంచి రెడ్డిగూడెం అంటే వన్ సిక్స్టీ సెవెన్ ఏజీ హైవేకి అనుసంధానమయ్యే రోడ్డు మధ్యలో ఒక వంతెన అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. హై లెవెల్ వంతెన. ఇదివరకు ఇది లో లెవెల్ వంతెనగా ఉండేది. కొద్దిగా వర్షం పడినా కానీ నీళ్ళు నీళ్లు ఉప్పొంగి కొన్ని పొలాలే మునిగిపోయాయన్నమాట. అంత వరద వచ్చేది. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వంతెన అనేది నిర్మిస్తున్నారన్నమాట. చూసుకోవచ్చు, గత కొన్ని నెలలుగా ఈ రోడ్డు ఈ వంతెన అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ పనులు అయితే కొంచెం ఆపేశారన్నమాట. మొన్నటిదాకా వర్షాకాలం కాబట్టి వరదలు వచ్చేసి ఈ మొత్తం కొట్టుకుపోయింది. మీరు చూసుకోవచ్చు, గందరగోళంగా అయితే మారిందన్నమాట. ప్రజెంట్ అయితే దాదాపు పూర్తయిందన్నమాట. అడుగుల మేర ఆ పిల్లర్స్ అనేది లేపిన తర్వాత దాని మీద స్లాబ్ వేసి వంతెన అయితే పూర్తి చేస్తారన్నమాట. చూసుకోవచ్చు మీరు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా రోడ్ల మీద అలాగే ఇలాంటి వంతెనల మీద గ్రామాల అభివృద్ధి మీద దృష్టి పెట్టిందన్నమాట. అందులో భాగంగానే ఈ వంతెన మనకు నిర్మిస్తున్నారన్నమాట. చూసుకోవచ్చు మీరు. ప్రజెంట్ అయితే ఈ కన్స్ట్రక్షన్ అనేది రోజులు ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ మొదలుపెట్టేసి ఈ వంతెన అనేది పూర్తి చేశారన్నమాట. ఏదైనా కానీ మా ఊరు మొక్కపాడు గ్రామ ప్రజలకైతే రవాణా సౌకర్యార్థం ఈ శుభవార్త అని చెప్పవచ్చు. వ్యాపారాలు కానీ అలాగే పొలాలకు పోయే వాళ్ళు కానీ వివిధ పనులు పోయే వాళ్ళకి ఈ వంతెన నిర్మించడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అలాగే ఈ బ్రిడ్జి పూర్తి అవ్వడం వల్ల రీసెంట్ గా కన్స్ట్రక్ట్ చేస్తున్న one sixty seven A G Kondamodu Perecherla national highway కి కనెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు వెళ్ళవచ్చు, ఇటు హైదరాబాద్ కి వెళ్ళొచ్చు, అలాగే ఇటు నరసరావుపేట, గుంటూరు, విజయవాడ వెళ్ళొచ్చు అనమాట. మీరు చూసుకోవచ్చు, రీసెంట్ గా మన యూట్యూబ్ ఛానల్లో కొండమూడు పేర్చర్ల నేషనల్ హైవే గురించి ఒక వీడియో చేసాం అనమాట. ఒకసారి మీరు చూడకపోతే పైన కార్డ్స్ లో వదిలేస్తారు, చూసుకోవచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.